అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. త్వరగా ఏదైనా టిఫిన్ చేయాలన్నా లేకపోతే ఇంటికి చాలామంది గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు వెంటనే చేసేలాగా నాలుగు రకాల ఇన్స్టెంట్ దోశ రెసిపీస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్లో ముప్పావు కప్పంత బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని మెత్తటి పొడి పట్టాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకొక పొడవాంటి మిక్సర్ జార్లో రెండు కప్పులంతా మిగిలిన అన్నం, ఆల్రెడీ పొడి పట్టిన బొంబాయి రవ్వ, పావు కప్పంత బియ్యపిండి, అర టీ స్పూన్ ఉప్పు, అర కప్పంత పుల్లటి పెరుగు వేసి ఏమాత్రం నీళ్లు పోయకుండా ముందొక్కసారి రుబ్బుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసి ఈ దోశపిండి బాగా స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. నీళ్లు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండి రుబ్బితే బాగుంటుంది. దోశపిండి ఇలా స్మూత్గా రెడీ అయిన తర్వాత నేను దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే అండి, దీన్ని పులయపెట్టాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు మనం దోశలు వెంటనే వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఇలా ఒక గరిటెతో పిండి వేసి స్ప్రెడ్ చేయకుండా అలానే వదిలేస్తున్నాను. ఇవి మినీ దోశల్లాగా మెత్తగా ఉంటాయి. మీకు కావాలంటే వీటిని లైట్గా రుద్ది కొంచెం క్రిస్పీ దోశల్లాగా కూడా చేసుకోవచ్చు. ఈ దోశలకి అంచుల్లో నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేస్తే బాగుంటుంది. ఇవి ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి ఇలా కాల్చాలి. చూస్తున్నారు కదా, ఈ దోశలు రెండు వైపులా కూడా ఇలా చక్కగా కాలిన తర్వాత బయటికి తీసేసి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా అన్నం బాగా మిగిలిపోతే అసలు కంగారు పడకుండా నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్కి ఇలాంటి సాఫ్ట్ దోశలు వేసి పెట్టండి. అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది చాలా ఈజీగా చేసుకునే ఇన్స్టెంట్ దోశ అండి. ఈ దోశ పిండి మీకు ఫ్రిడ్జ్లో కనీసం రెండు రోజుల పాటు నిలవ ఉంటుంది. oats dosa కోసం నేను ఒక కప్ రోల్డ్ ఓట్స్ తీసుకుంటున్నాను. వీటిని ఒక బౌల్లో వేసి అవి పూర్తిగా మునిగేట్టు నీళ్లు పోస్తున్నాను. ఈ బౌల్ని ఇలానే పక్కన పెట్టి ఓట్స్ కనీసం ఒక ముప్పై నిమిషాలు నానపెడితే కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఆ తర్వాత నానిన ఓట్స్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, తరిగిన మూడు పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, అర టీ స్పూన్ కల్లుప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసి మొత్తం అంతా కలిపి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. నేనైతే ఇది రుబ్బేటప్పుడు నీళ్లు పోయలేదు. మీకు ఈ పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని నేను ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను.
దీనిలో చాలా కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేస్తున్నాను. మీరు చూస్తే ఈ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ పల్చగా కూడా లేదు. సో పిండిని ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత పైన ఒక గరిటెడు పిండితో dosa వేస్తున్నాను. దీనికి అన్ని వైపులా నెయ్యి రాస్తున్నాను. నెయ్యి వల్ల దోశలు ఇంకా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాలిస్తే బాగుంటుంది. ఈ దోశల్ని మీరు మీకు నచ్చిన థిక్నెస్తో వేసుకోవచ్చు. ఓట్స్ విడిగా తినని వాళ్ళ కోసం ఇలా dosa పిండి తయారు చేసి ఓట్స్తో దోశలు వేస్తే హ్యాపీగా తింటారు. ఈ దోశలని టొమాటో చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. వీటిని వేడిగా తినడానికి ప్రిఫర్ చేయండి. సో ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇది రెడీమేడ్గా బయట కొన్న బియ్యపిండి అండి. ఇందులో పావు కప్ అంత బొంబాయి రవ్వ వేయాలి. ఆ తర్వాత పావు కప్పంత మైదా పిండి కూడా వేయాలి. ఇప్పుడు అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా బాగా కలపాలి. ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క వేస్తున్నాను. తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత జీలకర్ర, అర టీ స్పూన్ అంత మిరియాలు, చిన్నగా తరిగిన కరివేపాకులు వేసి అంతా బాగా కలపాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లంత ఫ్రెష్ పెరుగు వేసిన తర్వాత కొన్ని నీళ్లు పోసి కలపాలి. ఇది మామూలు dosa పిండిలా కాదండి, రవ దోశల పిండిలో నీళ్లు చాలా ఎక్కువ పడతాయి. ఇది ఆల్మోస్ట్ పల్చటి మజ్జిగ కన్సిస్టెన్సీలో వచ్చేట్టు నీళ్లు పోస్తూ కలపాలి. అప్పుడే దోశలు వేసినప్పుడు మధ్యలో చిన్న చిన్న హోల్స్ వస్తాయి. నేను ఇందులో ఆల్మోస్ట్ ఒక లీటర్ అంత నీళ్లు పోస్తున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. తయారైన పిండిని కనీసం అరగంట సేపు పక్కన పెడితే బాగుంటుంది. ఈ పిండి ఒకవేళ ఎక్కువ మిగిలిపోతే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజుల వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు రవ దోశలు వేసుకోవచ్చు. దీనికోసం వాడే ప్యాన్ మొత్తం ఫ్లాట్గా ఉండేట్టు చూసుకోవాలి. పెనం కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. నేను ఈ దోశలు వేయడానికి నాన్ స్టిక్ పెనం యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇనప పెనం మీద కూడా ఈ దోశలు వేసుకోవచ్చు. ఇది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే దోశలు వేయాలి. చూస్తున్నారు కదా, పిండి పల్చగా ఉంటే ఇలా ఈజీగా దోశలు వేసేయచ్చు.
ఒక నిమిషం తర్వాత దీనికి ఎడ్జెస్లో అలాగే మధ్యలో కాస్త నూనె వేయాలి. అప్పుడే ఈ dosa క్రిస్పీగా వస్తుంది. వీటిని రెండో వైపు కాల్చాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవి ఒకవైపు కాలడానికి కనీసం పది నిమిషాలు పడుతుంది. ఇది కాల్చేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచితే బాగుంటుంది. పది నిమిషాల తర్వాత మీకు ఇది బాగా క్రిస్పీగా బ్రౌన్గా అయ్యి కనిపిస్తుంది కదా. ఈ పాయింట్లో పెనం మీద నుంచి దోశని జాగ్రత్తగా అన్ని వైపుల నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకోవచ్చు. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. అంతే, వేడివేడి రవ దోశల్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్ కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో పిండి లేనప్పుడు అప్పటికప్పుడు దోశలు వేయాలంటే ఇవి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఈ రవ దోశలు పొద్దునే బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటాయి. అలాగే రాత్రిపూట లైట్ డిన్నర్లా కూడా చాలా బాగుంటాయి. దీనికోసం నేను ఒక మిక్సర్ జార్లో నాలుగు శాండ్విచ్ బ్రెడ్కి ఉన్న ఎడ్జెస్ అన్ని కట్ చేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీకు కావాలంటే వీటిని ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయచ్చు. ఇప్పుడు మిక్సర్ జార్కి మూత పెట్టి వీటిని పొడి పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, బ్రెడ్ క్రమ్స్ తయారైపోయాయి. ఇలా రుబ్బుకున్న బ్రెడ్ క్రమ్స్లో పావు కప్ శనగపిండి, పావు కప్ బియ్యపిండి, రెండు వందల గ్రాములు పెరుగు. ఇందులో నేను ఫ్రెష్ పెరుగుని వాడుతున్నాను. మీకు కావాలంటే కాస్త పుల్లగా ఉన్న పెరుగుని కూడా వాడుకోవచ్చు. పిండికి సరిపడ నీళ్లు పోసి మెత్తటి పిండి మిశ్రమం అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, dosa పిండి తయారైనట్టే. ఈ పిండిని నేను ఒక బౌల్లో వేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకోగలిగే dosa పిండి. దీన్ని ఏ మాత్రం పులియ పెట్టాల్సిన అవసరం లేదు. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, చిటికెడు వంట సోడా, అర టీ స్పూన్ జీలకర్ర వేసి అంతా బాగా కలపాలి. మీకు ఈ పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే ఇంకా కొన్ని నీళ్లు పోసి మామూలు dosa పిండిలాగా తయారు చేసుకోవచ్చు. సో తక్కువ టైంలో అప్పటికప్పుడు మంచి దోశలు తినాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి ఒక గరిటెతో పిండిని తీసుకుని దోశలు వేసుకోవాలి.
దోశకి అంచుల్లో కొద్దిగా నూనె వేస్తున్నాను. ఇది ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పి కాల్చాలి. అంతే, వేడి వేడి బ్రెడ్ దోశలు తయారైనట్టే. దీన్ని మీరు నచ్చిన చట్నీస్తో, సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. జస్ట్ మీరు ఏదైనా పచ్చడి చేసి పెట్టుకుంటే ఈ దోశల్ని మీరు వేడి వేడిగా వెంటనే చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.